నమస్కారం కథ చెబుతాను కొడతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు మనసు నిండుకుంది బ్రాహ్మీ ముహూర్తం వెలుగురేఖలు వైకుంఠపురం కొండమించి విచ్చుకోకముందు ఊరి జనమంతా కృష్ణ ఒడ్డుకొచ్చారు సంచారం చేస్తూ వచ్చిన శంకరాచార్యుల వారు స్నానానికి సమయం నిర్ణయించారు అన్ని వర్గాల వారు ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలతో సహా ఆచార్యుల వారితో కలిసి కృష్ణలో స్నానం చేద్దామని వచ్చారు కృష్ణమ్మ నిండుగా పారుతోంది అలలు అలలుగా తుళ్ళి తుళ్ళి పడుతోంది శంకరాచార్యులు వారు దండ కమండలధారి అయి కృష్ణ ఒడ్డుకు వచ్చారు వస్తూనే కృష్ణాజలం ఒకంత తల మీద నదిలోకి దిగారు ఆచార్యులతో పాటు జనమంతా నదిలోకి దిగారు శంకరాచార్యులు వారు మూడుసార్లు మునకలు వేశారు జనమంతా హరా అంటూ తల మునకలుగా స్నానాలు చేశారు కృష్ణమ్మ జలధరించింది పొంగి పొంగి పారింది జనం కుండలు పొంగాయి అందరి దృష్టి ఆచార్యుల వారి మీదే ఆచార్యుల వారి దృష్టి అల్లంత దూరాన తూర్పు కొండల వైపు ఉంది సీతాపతికి ఒళ్ళు పులకలు ఎత్తింది తను ఎన్నిసార్లు ఈ కృష్ణలో స్నానం చేశాడు కాదు ఎన్నడూ తన శరీరం ఇంత పరవశించలేదే ఆచార్యులు వారి స్పర్శతో వందనంతో కృష్ణానది కరుణించి పావిత్రం వర్షిస్తున్నట్టు ఉంది ఆ ప్రవాహపు స్పర్శ నర నరాల్లోకి పాకి కదిలించి వేస్తోంది ఇంత మహత్తర దృశ్యం నేను చూడాలని తొందరపడుతున్నట్టు సూర్యుడు చరచరా కొండ వెనుక నుంచి లేచి వచ్చాడు అప్పటికే శంకరాచార్యులు వారి స్నానం ముగించి పురాణ బండ మీద కూర్చున్నారు ఎదురు వస్తున్న సూర్యుడికి అర్ఘ్యమిచ్చి వందనం చేస్తున్నారు ఉదయ సూర్య కిరణాల కాంతిలో కాషాయ దండం మెరిసిపోతుంది ఆచార్యులు వారు అనుష్ఠానంలో మునిగిపోయారు ఈ దృశ్యం చూస్తున్న జనానికి గుండె పొంగిపోయింది సీతాపతికి వేయి శివరాత్రులు కలిసి వచ్చినట్లు అనిపించింది ఈ మహత్ర స్నానం కోసమే బతికున్నానా అనిపించింది మరొక పక్క రామలింగం కూడా స్నానం చేస్తున్నాడు అతనికి ఏమీ అనిపించడం లేదు ఏ పులికింతా లేదు అందరితో పాటు తను స్నానానికి వచ్చాడు ఎవరికీ చెయ్యెత్తి మొక్కలేదు నోరారా హరా అనలేదు అతనికి వీటి అందు విశ్వాసం లేదు అంత మాత్రం ఏమూ లేదు చిత్రం ఆస్తికుడైన సీతాపతి నాస్తికుడైన రామలింగం ప్రాణ స్నేహితులు రామలింగం సీతాపతిని చూసి ఆశ్చర్యపోతున్నాడు అతనిలో విచిత్రమైన మార్పు వస్తోంది కళ్ళు వెలిగిపోతున్నాయి శరీరం ఊగిపోతోంది పసిపిల్లవాడు తల్లి ఒడిలో ఒదిగిపోయినట్లు కృష్ణమ్మని మనసారా కౌగులించుకుంటున్నాడు పదే పదే మునకలేస్తున్నాడు శంకరాచార్యులు వారు స్నానం జపం ముగించుకుని ఒడ్డుకొచ్చారు ఓడుతున్న తరలతో జనమంతా వారిని అనుసరించారు కృష్ణమ్మకి పై పైకి వస్తున్న సూర్య భగవానుడికి వందనాలు చేసి అమరేశ్వరాలయం వైపు తవ తీశారు శంకరాచార్యులు అమరావతి అమరావతి అంతా ఆలయానికి తరలి వస్తున్నట్లుంది వేదమంత్రాలు మోగుతున్నాయి అందరి ముఖాల్లో భక్తి ముకులించిన చేతులు మూసుకుపోతున్న కళ్ళు ఉలికులికి పడుతున్న గుండెలు వేదం వీధుల నిండా మారుమోగింది గాలి నిండా వేదనాదం ఆ నాదానికి తోడుగా ధ్వజస్తంభం చిరుగంటల మోతులు అందరితో కలిసి వచ్చాడు సీతాపతి రామలింగం ప్రాకారాల నిండా వేదనాదం పావుకోళ్లు టకటకలాడించుకుంటూ శంకరాచార్యులు వారు కాషాయ దండంతో రెండో ప్రాకారంలోకి వచ్చి నాలుగు మారేడు దళాలు నాలుగు జమ్మిరెమ్మలు కోసి కమండలంలో వేసుకున్నారు మారేడు చెట్లు సంబరంతో ఊగాయి గాలిగోపురంలో పావురాళ్లు రెక్కలు తపతపా కొట్టుకుంటూ ఆకాశంలోకి ఎగిరాయి మెట్లెక్కి దేవాలయంలోకి వచ్చారు అంతా ఆలయంలోకి వచ్చింది శంకరాచార్యులు గర్భగుడిలోకి ప్రవేశించారు గంటలు మోగాయి హరహర మహాదేవ కేకలతో గుడి నిండిపోయింది మహాన్యాసంతో స్వామికి అభిషేకం చేస్తున్నారు శంకరాచార్యుల వారు అమరేశ్వరుడి పాలరాతి విగ్రహం మెరిసిపోతోంది చల్లగా మెల్లగా నవ్వుతున్నాడు శివుడు శంకరాచార్యులు వారి స్వామికి కర్పూర హారతి ఇస్తుంటే అందరి కళ్ళల్లో హారతులు వెలిగాయి ఎదురుగా ఉన్న నందీస్ నందీశ్వరుడి కళ్ళు వెలిగాయి ఆ తర్వాత శంకరాచార్యులు బాలచాముండేశ్వరి దగ్గరికి వచ్చారు ఆ అమ్మ ఆదిశంకరుల ప్రతిష్ట స్త్రీ సూక్తి విధానంగా అమ్మకు అర్చన చేయించారు తల్లి నవ్వుతోంది మనసారా ఆశీర్దిస్తోంది అందరూ కుంకుమ ముఖాలకు పెట్టుకున్నారు అదే స్వామి అదే అమ్మ ఆనాడు సరికొత్తగా దివ్య దర్శనం ఇస్తున్నట్లు అనిపించింది అందరికీ శంకరాచార్యుడు వారు అర్చలను ముగించుకొని గుడి నుంచి వెళ్ళిపోయారు వారితో పాటే జనమంతా వెళ్ళిపోయారు గుడి ఖాళీగా ఉంది నిశ్శబ్దంగా ఉంది ఇద్దరే ఉన్నారు గుళ్ళు ఒకడు సీతాపతి రెండో వాడు అతని స్నేహితుడు రామలింగం సీతాపతికి గుడి నుంచి వెళ్లబుద్ధి కావడం లేదు అతనికి ఆ పారవస్యం పొలకింత ఇంకా తగ్గలేదు అలా నంది పాదాల చెంత స్వామికి ఎదురుగా కళ్ళు మూసుకు కూర్చున్నాడు కొంతసేపటికి కళ్ళు తెరిచి చూస్తే పక్కనే రామలింగం కనిపించాడు ఇక్కడే ఉన్నావా అన్నాడు సీతాపతి మరే అన్నాడు రామలింగం నువ్వు నాస్తికుడివి జరిగిందంతా చూసావు కదా నీకేమనిపించింది అని అడిగాడు సీతాపతి నాకేమీ అనిపించలేదు నా మనసు ఖాళీగా ఉంది అన్నాడు రామలింగం సీతాపతి ముఖంలో చిరునవ్వు నా మనసు ఖాళీగానే ఉందయ్యా అన్నాడు అయితే అందులో ఏం నింపుకోవాలి అడిగాడు రామలింగం అందులో మనసునే నింపుకోవాలి సమాధానం చెప్పాడు సీతాపతి ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు నిజం ఉన్నప్పుడు లేని దానికోసం పరుగు లేనప్పుడు ఉన్నదాని కోసం తపన అనుభూతి పునరావృతం కావడం కోసం అహరహం ఆరాటం అర్చకుడు ఇద్దరికీ తీర్థం ఇచ్చాడు రామలింగం దాహానికి గొంతు తడుపుకున్నాడు సీతాపతి గంగోదగంగా భావించి కళ్ళకద్దుకుని స్వీకరించాడు మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు